మరి ఎలాంటి బోధకులు కావాలి ఉన్నది ఉన్నట్లుగా సమాజానికి అవసరమైన వాక్కులను ప్రకటించండి అది ఎబ్రి పత్రిక ఐదో అధ్యాయం పన్నెండవచ్చును కాలమును బట్టి చూచితే మంచి బోధకులుగా ఉండవలసిన వారై ఉన్నారు మీరు చాలా ఉత్తములైన బోధకులుగా మారాలి నేర్చుకుంటున్నారు బైబిల్ని అనేక సంవత్సరాలుగా చదువుతున్నారు మరి చదువుతున్నప్పుడు బైబిల్లో మీకు విద్య రావాలి కదా అనేక మందిని మీరు మార్చాలి కదా ఎక్కడ మారుస్తున్నారు మీరంతా ఒకడికొకడు పోటీ పడ్డానికే సరిపోతుంది ఏమండి వీళ్ళు జీవితకాలం అంతా పోటీ అనే పిల్లలు అర్థం కాలేదండి బైబిల్ని క్రీస్తుని కాదన్న వాడి మీదకి దండెత్తండి రా పిల్లలు అంటే ఏమంటే వీళ్ళు ఎలా తయారయ్యారు క్రీస్తుని నమ్మిన నీ మీదకి దండి అన్నారు అప్పుడు నేను చిన్న చిన్నపిల్లాడు వాడికి తెలియదు తమ్ముడు తమ్ముడు అన్నయ్య మీద కాలు దిగుతున్నట్టు ఏమంటాడు అన్నీ ఎవరే ఊరుకోరా తమ్ముడు నువ్వు తమ్ముడు ఊరా వెళ్ళు పక్క వెళ్ళి నీతో గొడవ వింటరా పో ఏదో నాకు ఏదో ఛాలెంజ్లు నేను ఏదో స్పందిస్తాననుకున్నారేమో వాళ్ళని ప్రేమించి నేను ఎవరి కోసం స్పందించను వాళ్ళ కోసం తప్పుడుగా మాట్లాడను ఎందుకంటే వాళ్ళు బైబుల్ సరిగ్గా చదవలేకపోతున్నారనే బాధతో నేను మాట్లాడతానని అంతే వాళ్ళ మీద నాకేం ద్వేషం నాకేం కోపం ఏమండి అదే బయటవాళ్ళు అనుకోండి అమ్మ దొరికింది అవకాశం ఇప్పుడే అని వీడు కూడా సోషల్ మీడియాలో ముందుకొచ్చి ఒక పెద్ద పోస్ట్ పెట్టేసి అవతలోడు ఫోటో ఇవతలోడు ఫోటో వీడి ఫోటో వేసేసుకొని దేనికిదంతా ఓ ప్రజలను గొప్పడు పోవాలి ఓ డబ్బులు వచ్చేయాలి అబ్బో పేరు వచ్చేయాలి అంటే దేవుడి దగ్గర ఘనత నీకు అక్షర్లేదనమాట వీళ్ళు ఎవరి ఘనతను కోరుకున్నారు ఈ రోజు ప్రజలైన వాళ్ళందరూ కూడా పేరు ప్రఖ్యాతలను ఆశిస్తున్న వారందరూ కూడా ప్రజల మధ్య కీర్తిని ఆశిస్తున్న వాళ్ళు నిజంగా దేవుని మనస్సును చూస్తే దేవుడే అర్థమైతే ఒకే ఒక్క మాట కీర్త పాత నిబంధనలో దేవుడు రాయించాడు సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎక్కడన్నాడు కీర్తన గ్రంథం నూట ముప్పై మూడు ఒకటి కీర్తలు గారు చూడండి తండ్రి మనసులోని అది మీరంతా బ్రదర్స్ కదా మనమంతా సహోదరులం ఎలా క్రీస్తు రక్తాన్ని బట్టి సహోదరులం దేవుని యొక్క ఆత్మను పంచుకున్నందుకు పరిశుద్ధాత్మను పంచుకున్నందుకు సహోదరులం దేవుని గర్భాన పుట్టినందుకు మీరందరూ నా సహోదరులు ఈ సహోదరులంతా ఎలా ఉండాలని దేవుడు క్రీస్తు పూర్వం కోరుకుంటున్నాడు సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు ఆహా ఎంత మనోహరం అని కిందకంట చూడండి అది ఎలా ఉంటుందంటే అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు అది నిజంగా ఆ సువాసన జారిపోతే ఆ పరిమళ తైలము లాంటిది నాకు దేవుడు అంటున్నాడండి సహోదరుల ఐక్యత కలిగి ఉంటే అది మంచి పరిమళాన్ని ఇచ్చే తైలం లాంటిదట మరి సోషల్ మీడియాలోకి వచ్చేది డి అంటే డి సై అంటే సై చూసుకుందామా కొట్టుకుందామా అరుచుకుందామా అనేసి అంటే ఏమనుకుంటాడు ఒరే ఏంట్రానా నా పిల్లలంతా మీరేంటలా కాట్లాడుకుంటున్నారట వీధి కుక్కల్లా కరుచుకుంటున్నారేంట్రా మీరంతా వద్దురా నాన్న వద్దురా మీరంతా ఐకమత్యంతో ఉండాలిరా బిడ్డలారా దేవుడు అంటున్నమాట సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు ఎంత మనోహరం అది దేవునికి ఇష్టమైనది నా మనస్సుకు నచ్చేది మనోహరమైనది అది ఒక మంచి సువాసన లాంటిది దేవునికి యాజకత్వం చేసి గడ్డము మీద నుంచి కారంటడు ఎందుకంటే అహరోనే మొదటి యాజకుడు కదా అందుకు చెప్తున్నాడు దేవునికి ప్రజలకి మధ్యవర్తిగా ఉన్న అహరోను గడ్డము మీదగా కారిన పరిమళ సువాసన తైలము వంటిది కదా అంటుంటే మరి మాటలేముని వీళ్ళకి అర్థమవుతున్నాయా అర్థం కావట్లేదండి ఎప్పుడు అర్థం అవుతుంది చెప్పండి వీళ్ళకి అంటే వీళ్ళకి కేవలం వాళ్ళ పేరు ప్రఖ్యాతుల మీద ఉన్న వాంఛ కోరిక ఇష్టం పాపులారిటీ అంటారు దాన్ని ఏం కావాలి ప్రఖ్యాతి ప్రసిద్ధి యేసుప్రభు ఎంత స్వస్థతలు చేసి వరే ప్రసిద్ధి చేయకండారా నాయన పబ్లిసిటీ ఇవ్వకండి రా బాబు మీకు ఒక దండవరా నాయన అని యేసుప్రభు చెప్తే చిన్న వాక్యం చెప్తాడండి పబ్లిసిటీ కావాలి సత్యాన్ని చెప్పడానికి నువ్వు రా ప్రజల మధ్యకు కానీ వైరల్గా ఎందుకు మారాలి అనుకుంటున్నావు ఈరోజు బోధకులైన వారు ఎందుకంటే బోధకుల కోసం అడుగుతున్నాడు కాబట్టి చెబుతున్నాడు నేను ఈ ప్రశ్నకి జవాబు ప్రతి బోధకుడైన వాడు తన వ్యూస్ను పెంచుకోవడం కోసం మీకు ఒకటే గుర్తొచ్చండి డబ్బుల కోసం ఆశపడే వాళ్ళందరూ వాళ్ళ వీడియోస్ ఎలా ఓపెన్ చేయగానే ముందు యాడ్ వచ్చేస్తుందండి యూట్యూబ్లో చూసుకోండి మీరు ముందే చెప్పేస్తున్నారు ఎవరిదైనా క్రైస్తవులు బయట వాళ్ళ సంగతి వదిలేయండి క్రైస్తవులైన బోధకులు కావచ్చు క్రైస్తవులైన స్పీకర్లు కావచ్చు అది జాతీయ అంతర్జ అంతర్జాతీయ ఏమండి గ్రామీయ రకరకాల బోధకులు ఉన్నారు కదండి స్థాయి బోధకులు ఈ బోధకులు అందరూ పెట్టే ఛానల్లో ఇలా మీరు వాళ్ళ ఛానల్ ఓపెన్ టక్ మన యాడ్ వచ్చింది అనుకోండి అంటే ఏంటనమాట వాడు ఏమ ఏం ఆన్ చేశారో తెలుసా ఏమండి డబ్బులు ఆన్ చేశాడని అర్థం అంటే వాడికి వ్యూస్ పెరిగితే డబ్బులు వస్తాయి మానిటైజేషన్ అంటారు దాన్ని యూట్యూబ్లో ఆప్షన్ ఉంటుంది మానిటైజేషన్ ఆన్ చేసి ఉంటే వాడికి ఒక్కొక్క వ్యూకి ఆడిచ్చే పావలో పరక ఏమండి దమ్మిడియో కానియో బేడో ఎంతో కొంత ఎంతో కొంత ఇస్తాడు వాడు దిక్కుమాల సొమ్ము దానికోసం వీళ్ళు ఏం చేస్తారంటే అందరు చూడండి ఛానల్లో మానిటైజేషన్ ఆన్ చేస్తారు అందుకే అయ్యో ఇది ఏదో ఈ లేదో ఏదో ఏదో మొత్తం అంతా కూడా రేకెత్తించేటట్టుగా ఉంది ఏదో కలవరాన్ని తీసుకొచ్చేటట్టు ఉంది ఎందుకంటే పైన అలా రాస్తాడు వాడిది ఓపెన్ చేయడానికి పలానా వాడితో సై పలానా వాడితో కుయి కై వీడు అక్కడ ఎందుకంటే ఇంత మార్షల్ ఆర్ట్ ఏమండి యాక్ట్రస్ వీళ్ళంతా కనుక ఆ తమ్లు ఓపెన్ చేయగానే ముందు యాడ్ వచ్చేసి దాడి అనబడ్డు ముందు మనకి ఏమండి మన ఛానల్ చూడండి జైశాలి టీవీ చూడండి గాడ్ సిక్స్ సిక్స్ టీవీ చూడండి మానిటైజేషన్ ఆనోద్యోగం మన టీవీలో ఓపెన్ చేయగానే మన ఛానల్లో ఓపెన్ చేయగానే ఏమండి ఏమొస్తుంది తెలుసా డైరెక్ట్ మంది వస్తుంది చూడండి ఎందుకు మనకేంటి డబ్బులతో పనా మరి వాళ్ళకేంటి డబ్బులు కావాలి పేరు ప్రఖ్యాతులు కావాలి ప్రజల మధ్య గొప్పలు కావాలి నువ్వేం సేవకుడు అయ్యా అంటే నేను ప్రజలు చూడాలి అనుకుంటున్నా తప్ప దేవుడు చూడాలని ఆశ నీకు లేదు మరి దేవుడు చూడాలి అని ఆశ నీకుంటే ముందు నూట ముప్పై మూడు కీర్తలు ఉన్న మాట నీకు కనబడతాది కదా నీ కళ్ళకి నువ్వు బోధకుడువు కదా నువ్వు బోధకుడు అయితే ఏం కనబడాలి నీకు ఏంటి మాటలతో రెచ్చగొట్టుకోవడం అండి ఒకళ్ళనొకరు రెచ్చగొట్టుకోవడమే నువ్వెంత అంటే నువ్వెంత అసలు దేవుడు నాలుగు కోసం ఏం చెప్పడు అరే నాలుక మీద ఉన్నది మంటరా అగ్నిరా బాబు అది తగలబెడతాదిరా నాయన ఆ మంట ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా నరకం నుంచి వస్తాదిరా మీ మాటల జ్వాలలో ఒక్కొక్కడైతే ఫాంట్ టైట్లకే మంటలేస్తాడాడు వాడు ఏదో టైట్లు పెడతారండి దిక్కుమార్ టైట్లు పెట్టి దాని చుట్టూ మంటలు వేస్తారంటే ఆ మంట ఎక్కడది అనుకున్నారు నరకము నుంచి వచ్చిన మంట ప్రజలు గుండెల్ని మండించడానికి నువ్వు మండిస్తే నీ మాటలు మాట్లాడితే బాగుండు యసు మాట్లాడినట్టు ఆయన మాట్లాడాడు ప్రజలు గుండెలు మండాయి మరి నువ్వు నువ్వు మాట్లాడితే ప్రజల గుండెలు మండుతాయి దేనికి తిట్టుకోవడానికి పనికిరాని కామెంట్లు పెట్టుకోవడానికి ఏమండి పబ్లిసిటీ కోసం కీర్తి ప్రఖ్యాతుల కోసం పేరు ప్రతిష్టల కోసం డబ్బుల కోసం లేరా అలాంటి వాళ్ళు మెజారిటీ అలాంటి వాళ్ళు అందుకే రే మీరు అలాంటి బోధకులు కాకుండుడీ అలాంటి వాళ్ళతో చెప్తున్నాడు మీరు అలాంటి బోధకులు కాకుండు డబ్బుల కోసం పనిచేసే బోధకులుగా ఉండకండి ఓరకన ఎవరితో పడితే ఎవరితో గొడవలకు వెళ్ళకండి ఏమండి మీ సహోదరులతో మీ గొడవలు ఎందుకు ఐకమత్యంతో సహోదరుల ఐక్యత వర్ధిల్లాలి నూట ముప్పై మూడు కీర్తన ఇంట్లో బంగారు వాక్యం రాసి పెట్టుకుంట్రా నాయన మీ ఛానల్లో పెట్టుకుంటారా బాబు ఆ మాట చూసినప్పుడు అలా చదివినప్పుడల్లా చే నా సహోదరుడితో విరోధం ఏంటండి అయ్యో నా అన్నయ్యతో గొడవ ఏంటండి నా తమ్ముడితో నాకు గొడవ ఏంటండి ఏమంటే కుటుంబాల అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతుంటాయి కదండి సర్వసాధారణం ఏదో అవుతున్నప్పుడు ఏదో మాట మాట అనుకుంటారు తర్వాత ఏమవుతారు కలిసిపోతారు మళ్ళీ అన్నదమ్ములు ఆ కలిసిపోవడం అనేది లోనకి రావాలి లోనే కలిసిపోవాలి వీధిలోకి వెళ్ళి కొట్టుకోవడం ఏంటి లోపల కలుసుకోవడం ఏంటి అప్పుడు బయట వాళ్ళందరికీ ఏం తెలుస్తుంది నువ్వు లోపల కౌగులించుకునే విషయం అక్కడికి తెలియదు అన్నదమ్ములు మీరు వీధిలోకి వచ్చి ఏమండి బట్టలు చింపుకొని కొట్టుకుని ఆ ఫైటే తెలుసు అలా ఈరోజు క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తున్నారండి వీళ్ళంతా అలాంటి బోధకులు మీరు కాకుండు మన మాటలు కొంతమందికి నచ్చుతాయి కొంతమందికి నచ్చు అయితే అందరికీ నచ్చడానికి ఎవరి కోసం పాలిష్ చేయాలి చెప్పండి బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెబుతాం కనుక సహోదరుల మధ్య మీకు అల్లర్లదు గొడవలొద్దు సహోదరుల మధ్య గొడవలొద్దు క్రీస్తును కాదన్న వారి మీద మీరు ఏం చేయాలి దేవుని వాక్యంతో అజ్ఞానముగా మాట్లాడు మూకుల నోరు మూయించండి అది దేవుని చెత్త మరి మూసుకున్నారా ఏమండి ఎంతమంది నోర్లు మూయించారు చెప్పండి వీళ్ళు ఎంతమంది నోర్లు మూయించారు కొన్ని సంవత్సరాలుగా డిబేట్లు జరుగుతున్నాయండి ఏమండి హిందువులతో డిబేట్ ఇస్లాం వాళ్ళతో డిబేట్ మొట్టమొదటి ఛాలెంజ్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఓ తొంభై సంవత్సరం ఎనభై తొమ్మిది ముందు ఎనభై బ్రహ్మం అదండి ప్రారంభించారు జైషాలి సవాళ్ల పరంపర రా ప్రజల మధ్య తేల్చేసుకుందాం నువ్వా నేనా నిజమా అబద్ధమా జడ్జిలు కూర్చుంటారు అక్కడ రా నీ వాదన వినిపించు నా వాదన నేను వినిపిస్తాను ఏది రేటో తేల్చుకుందాం ప్రజా కోర్టు అది దెబ్బలాటంటే అది ఎవరితో క్రైస్తుడితో కాదు ఎన్వి బ్రహ్మ వాడు ఒక నాస్తికుడు ఏమండి రావుపుడు వెంకటాద్రి వాడొక నాస్తికుడు హేతువాది వ్యాధవ వ్యాస్ ఆడొక దుర్మార్గుడు మత చాందస్సవాది ఏమండి అహ్మద్ వాడొక మూర్ఖుడు మత పిచ్చోడడు ఈ దుర్మార్గులు ఈ నీచులు వీళ్ళందరితో చేసిన యుద్ధం ఏంటో తెలుసా నేను ఓడిపోతే బైబిల్ను వదిలేస్తా నువ్వు ఓడిపోతే క్రీస్తుని నమ్ముకో ఈ సవాళ్ళు ఎక్కడైనా జరిగాయా అది నోరుముయించే విధానం కానీ ఎవడు రాలేదండి అలాగా రాలేదు ఇన్ని ప్రజా కోర్టులు జరిగాయి ఇన్ని సవాళ్లు ప్రజల మధ్య మనం పెట్టాం పబ్లిక్ మీటింగ్స్ పెట్టాం వేదవ్యాస్ అక్కడ మీటింగ్ హైదరాబాద్లో పెట్టాం వాడి దగ్గరే రాలేదు వాడు విజయనగరంలో జరిగాయి రావుపూడి వెంకటాద్రితో పోటీ ఎన్వి బ్రహ్మంతో పోటీ రాలేదు ఏమండి చివరికి అహ్మద్ దేదాద్ ఇంటర్నేషనల్ ఛాలెంజర్ అని చెప్పుకొని వాడితో రారా విజయవాడలో పోటీ నువ్వు నువ్వు తేల్చుకుందాం మేమందరూ ప్రత్యక్ష సాక్ష్యం కదా మీటింగ్కి ఏమండి అది డిబేట్ అంటే నిజంగా జరిగితే వాడిని ఓడించి ప్రజల మధ్య బాప్ తీసు తీసుకోవాలి అది కండిషన్ హాకరి క్షణంలో రాలేదు మీటింగ్ నా పేరు అనుకున్నాడు ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని పోలీసులను ఉపయోగించి వాడు చేసే పని అదే కదా కనుక నోరు ముయించడం అంటే ఒకసారి వాడితో టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడి వాడు ఓడిస్తే ప్రజల మధ్య తలెత్తుకొని తిరగడాడు ఏ మొహం పెట్టుకుని వస్తారు ప్రజల మధ్య ఎందుకంటే నువ్వు కాగితం రాసావు సంతకం పెట్టావు అగ్రిమెంట్ పెట్టావు ఏ మొహం రా బైబిల్ మళ్ళీ అంటున్నావు నువ్వు సిగ్గులేనివాడా ఒకవేళ బైబిల్ నేను అంటే చట్టరహిత్యమైన చర్యలు అమ్మే తీసుకోండి చాలా ఉంటాయి కండిషన్లు అలా తప్పుగా బయటికి వెళ్ళి మాట్లాడితే తిరిగి లోపలేస్తారాన్ని అలా అన్నిటికీ సమ్మతిస్తున్నట్లుగా వాడితే అగ్రిమెంట్ రాయిస్తావు నేనన్నాను నేను కూడా సంతకం పెడతా నేను తప్పుగా మాట్లాడితే ఆయన తీసుకుని లోపల దేవుని పిల్లలారా కనుక మూర్ఖుల నోరు ముయించాలి ఇది విధానం మరి ఈరోజు బోధకులైన వాళ్ళు చేస్తున్న పని ఏంటి చెప్పండి దేవుని పిల్లలారా అలాంటి బోధకులు మీరు కాకూడదు అనేనండి ఈ విషయం చెప్తున్నాడు కనుక హెబ్రిపత్రిక ఐదు పన్నెండులో వ్రాయబడినట్లుగా మంచి బోధకులు మీరు కావాలి సమాజాన్ని మంచి మార్గంలో సత్యవాక్యంలో సత్య సంబంధమైన బోధలు నడిపించే వాళ్ళుగా మీరు ఉండాలి